వివాహమైన తర్వాత వైశ్యుడు కుమారుడు కారణంగా
హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel.
పిల్లలనేటువంటి పెట్టుకొని రథంలో పాపలు వ్యాపారం ప్రారంభించి
ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళామండి. అసలు ఎంత అంటే అంత బాగా అండి, ఫుల్ జనాలు, క్రౌడ్, అసలు అబ్బా మామూలుగా లేదండి.
వ్యాపారాలు చేయడానికి వస్తూ ఉంటాయి.
గుళ్ళో అయితే చాలా అంటే చాలా జనాలు, అసలు అవైలబుల్లే లేదండి ప్లేస్ అయితే.
వ్యాపారాన్ని తన అల్లుడు వెంటబెట్టుకుని అదే వ్యాపారంలో వెళ్తూ ఉంటారు. చాలా దూరం వెళ్ళిన తర్వాత సత్యదేవుడు ఒక ఆగ్రహం కలుగుతుంది.
చాలా బాగుంది. దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నానండి.
ఎప్పుడు కూడా అంతా చేస్తానని చేయలేకుండా వీరిద్దరికీ కూడా కఠిన కారాగార శిక్ష ఉండాక అని శపిస్తాడు.
అసలు ఎంత జనాలు అండి.
ఈ విషయం విన్నట్టు వైశ్యరాజు కూడా మహారాజు గారు రాజాలు ఉంటారు. వ్యాపారం అంతా కూడా చాలా చక్కగా ముగించుకుని తిరుగు ప్రయాణం అనుకుంటారు. ఆ పడవెక్కి పద్మాపురానికి వెళ్తారు. వ్యాపారం అంతా కూడా చాలా చక్కగా ముగించుకుని తిరుగు ప్రయాణం అనుకుంటారు. సత్యదేవి యొక్క మహత్యం వలన అప్పటికే చీకటి పడిపోతుంది. ఈ వైశ్యుడు ఏమనుకుంటారు, ఈ రోజు రాత్రి ఇక్కడే నిద్రపోయి మర్నాడు ఉదయమే బయలుదేరదాము అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఉండేటువంటి చిన్న హోటల్లో ఇద్దరు కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. సత్యదేవి యొక్క మహత్యం మరణించిన మాయా దొంగలు కష్టపడతారు. వాళ్ళిద్దరూ కూడా ఏ విధంగా ఉంటారు, వైశ్యుడు అల్లుడు ఏ విధంగా ఉంటారో అదే రూపం దాల్చి రాజుగారి యొక్క ధనాకారంలో ప్రవేశించి అక్కడ ఉండేటువంటి ధనమంతా కూడా దొంగిలించి పారిపోతుండగా అక్కడ ఉండేటువంటి రాజభటులు చూసి ఎవరో దొంగలు మన రాజ్యంలో ఉండేటువంటి ధనమంతా కూడా అపహరించుకుపోతున్నారు అని భావించి ఆ రాజభటులు ఈ మాయా రూపంలో పారిపోతున్నటువంటి దొంగల వెంట పడుతూ ఉంటారు.
ఒక్క నిమిషం, నీకు పట్టుకో.
ఈ దొంగలు పారిపోతూ పారిపోతూ వీళ్ళ దగ్గర ఉండేటువంటి ధనమంతా కూడా.